hydra పుణ్యమా అంటూ ఆరు గ్యారంటీల గురించి కానీ, అందులో ఉన్న పదమూడు అంశాల గురించి కానీ, లేదంటే రుణమాఫీ గురించి కానీ ప్రస్తావనే లేకుండా పోయింది. మొత్తం ఎక్కడ చూసినా, ఎవరి నోట్లో విన్నా, ఏ సోషల్ మీడియా చూసినా, ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసినా hydra గురించే డిస్కషన్స్ జరుగుతున్నాయి. నాణానికి ఇంకొక వైపుగా అన్నట్లు ఒకవైపు ఏమో hydra సూపర్ అనేసి సూపర్ హీరో, సో ఇలాగనే కూల్చుకుంటూ పోవాలనేది ఒకవైపు. రెండో వైపు ఏమంటే సామాన్యులు గగ్గోలు పెడుతున్నారు. సో మీరు బడాబాబుల జోలికైతే వెళ్ళండి కానీ మా జోలికి మాత్రం రావద్దు, ఇందులో మా జీవితం ఉందంటే ఒక సొంత ఇల్లు ఏర్పరచుకోవాలి, అది ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావచ్చు, లేదు ఒక రెండు వందల యాభై మూడు వందల గజాల్లో ఇల్లు ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా అందులో ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల జీవితం ఉంటుంది. సో గతంలో ఒక మీడియా ఇంటర్వ్యూలో ఇదే అప్పట్లో ఉన్న పీసీసీ ప్రెసిడెంట్ కూడా అయ్యిండో కాలేదు నాకు తెలిసి, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, టీ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా పాపం మధ్యతరగతి వాళ్ళు ఒక రెండు మూడు వందల గజాల్లో ఇల్లు కట్టుకుంటారు, వాటిని కూలుస్తామంటే ఎట్లయితుంది, ఇసుక ఖర్చు ఎంత అవుతుంది, సిమెంట్ ఖర్చు ఎంత అవుతుంది, కాంక్రీట్ ఎంత అవుతుంది, ఇదంతా లెక్కలు చెప్పుకుంటూ వచ్చిండు. వాళ్ళకి అవసరమైతే వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలి కానీ ఇట్లా చేయకూడదు కదా అనేసి తను ఒక నీతి వ్యాఖ్యలు చెప్పుకుంటూ వచ్చిండు. బట్ మరి ఇవాళ అది కామన్ అనుకో, ఆయనకు ఒక స్ప్లిట్ అంటే నాలుక మడతేయడం అలవాటే కావచ్చు, దాంట్లో చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రమాదవశాత్తు ఇప్పుడు వరదలు, భారీ వర్షాలకు ప్రమాదవశాత్తు జరిపిన వారికి గతంలో ఇచ్చిన అప్పట్లో డిమాండ్ చేసిన ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఐదు లక్షలు ఏంది ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసిండు. సరే పంట సాయం కావచ్చు, లేకపోతే సామాన్లు ఇంట్లో ఫర్నిచర్లో ఇంకేదో పాడైతే దానికి పదివేలు. అప్పటికిప్పటికి మరి ఏం తేడా ఉంది? ఆయన ఇరవై ఐదు లక్షలు అన్న మరి పీసీసీ ప్రెసిడెంట్ కనీసం ఇవాళ పది లక్షల రూపాయలు కూడా ఇస్తలేడు, అదొక అంశం. సో ఇంకెట్లాగూ ఇదంతా ఇవి అటకెక్కినాయి. ఇప్పుడు రుణమాఫీ కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు. సో హైడ్రాకు సంబంధించిన విషయమే హైలైట్గా నడుస్తుంది, సామాన్యులు గగ్గోలు పెడుతున్న అంశము. అసలు చాలామంది మాట్లాడుతున్నారు ఏంటంటే హైడ్రాకు అసలు చట్టబద్ధత ఉందా, మేము త్రిబుల్ వన్ జీవోలోకి వెళ్ళము అంటున్నారు. కానీ త్రిబుల్ వన్ జీవోలో మరి నాలాలను ఆక్రమించి కడితే కూలుస్తామన్నారు, మంచిదే. ఎన్కన్వెన్షన్ కూల్చిర్రు, మంచిదే. సో దీన్ని ఎవరు కూడా వద్దంటలేరు, మంచిదే. ఆక్రమించుకొని రోడ్లకు అడ్డంగా కట్టినవి. ఇవాళ ఇంకోటి కూడా ఉంది, గీన్నే మన దాన్ని ఏమంటారు ఇది రాయదుర్గం అనుకుంటా. రాయదుర్గం దగ్గర మీకు రైట్లో పోతూ ఉంటే ఇటు నుంచి వెళ్తుంటే మీకు రైట్ సైడ్లో రోడ్డుకే కట్టుంటుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఐరిష్ రాఘవ అనేసి చాలా హైఫై హైఫై ఆరు బెడ్రూమ్ల ఇల్లు, ఇంచుమించు తక్కువ తక్కువ ఇరవై కోట్లను ఉంటుంది అందులో కొనుక్కోవాలంటే. మీరు చూస్తే ఎంత ట్రాఫిక్ జామ్ తెలుసా దానివల్ల. మరి ఎవరు పర్మిషన్లు ఇచ్చి రోదానికి ఎట్లా తెచ్చుకున్నారో అర్థం కాదు కానీ, సో అది మీకు రేపు సంబంధించి మీకు విజువల్స్ వచ్చా చాలా క్లియర్గా చూపిస్తా. మరి అంతేకాకుండా గండిపేటలో ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతోటి ఎన్టీఆర్కి సంబంధించిన మోడల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్టీఆర్కి సంబంధించిన స్కూళ్ళు ఉన్నాయి, మంచి మంచి ఉద్దేశంతోనే పెట్టుంటారు. మరి అవి కూడా చెరువులోనే ఉన్నాయి. సో అది కూడా మీకు రెచ్చి అంటే అవి కూలగొట్టమని కాదు, అసలు ఏంది దీనికి, అసలు hydra లోగుట్టేంది, అసలు ఏం చేయాలనుకుంది, దీనికి ఉన్న చట్టబద్ధత ఏంది, అందరి ముందులో ఇవే ప్రశ్నలు ఉన్నాయి. ఈరోజు ఏదైతే దుర్గం చెరువు దగ్గర ఉన్న సంబంధించిన ఇండ్లకు చూస్తే కూడా అవి మేము ఎప్పటి నుంచో ఉన్నాయి, గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా మేము పర్మిషన్లు తెచ్చుకున్నామని చెప్తున్నారు. మరి దాన్ని కూలగొడతారా అనేది ఇప్పుడు కూలగొట్టడమా ఇప్పుడు దీనికి పరిష్కారము, లేదనంటే దీని విధానం ఏంటి అనేది కొంచెం మనము కొంచెం డీప్ డిస్కషన్లోకి వెళ్తే, సో హైడ్రాకు సంబంధించి గత కొద్ది వారాల మాటలను చేతలను కూడా గమనించినప్పుడు దురదృష్టవశాత్తు కలుగుతున్న అభిప్రాయం అటువంటిదేమీ జరగలేదని, ఎటువంటి ముందస్తు మేధోమథనం జరగలేదని, అంతా హడావుడి, అట్టహాసం, సంచలనం ఒకవైపు క్షేత్రస్థాయిలో కనిపించేది ఇది కాగా మరొక వైపు పరిపాలనాపరమైన స్థాయిలో కనిపిస్తుంది అస్పష్టతలు, అయోమయాలు, ప్రశ్నలకు జవాబు లేనితనాలు. బయటనే కాదు కోర్టుల ముందు కూడా ఇవన్నీ చాలా అన్నట్లు ద్వంద్వ ప్రమాణాలు. hydra దారి హైడ్రాది కాగా జిహెచ్ఎంసీ నుంచి మున్సిపాలిటీల వరకు వాటి తీరు వాటిది. తమ విషయం చెప్పుకునేందుకు పెద్దవాళ్లకు ఏవో ఎవరో కనిపిస్తుండగా అర్ధరాత్రి ఇళ్లపైకి జేసీబీలు తీసుకొస్తున్న సామాన్యులకు, పేదలకు, వికలాంగులకు తమ గోడు ఎక్కడ చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఒక ఉద్దేశం నిజంగా మంచిదై పద్ధతి ప్రకారం ఆచరణ ఉన్నట్టయితే ఇటువంటి గందరగోళ పరిస్థితులు తలెత్తుతాయా? ఈ తరహా పరిస్థితులు తలెత్తకూడదని అందుకు ప్రణాళిక సవ్యంగా ఉండాలనేది ప్రభుత్వానికి తెలియని విషయమా? ఇటువంటి కార్యక్రమాల విషయంగానే ముందుగానే చేయవలసిందేమిటి? ఓఆర్ఆర్ పరిధిలో గల చెరువులు, సరస్సులేమిటి? వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఏమిటి? వాటిని తుది రూపంలో ఎప్పుడు నోటిఫై చేశారు? వాటి హద్దులను గుర్తించే రాళ్ళు, కంచెలు నేలపై ఉన్నాయా? ఉంటే ఎక్కడ? వీటన్నిటి మ్యాపులు, ఉపగ్రహ చిత్రాలు, కాపీలు ఉన్నాయా? వీటిలో ఎక్కడెక్కడ ఏ మేరకు ఆక్రమణలు జరిగాయి, ఎప్పుడు జరిగాయి? అందుకు వ్యక్తులు కానీ అధికారులు కానీ ఎవరెవరు బాధ్యులు? ఆక్రమిత స్థలాల్లో ప్రస్తుతం ఏమున్నాయి? నిర్మాణాలు ఉంటే వాటికి అనుమతులు ఇవ్వడం, కరెంటు, నీళ్లు, డోర్ నెంబర్లు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ వంటి వసతుల కల్పన ఎట్లా జరిగింది? అందుకు ఫీజులు వసూలు ఎట్లా చేస్తున్నారు? మొదలైన వివరాలన్నీ ముందుగానే పూర్తిగా సేకరించాలి. పూర్తి పారదర్శకత ఉండాలి. ఎవరైనా సమాచార హక్కు కింద అడిగితే వివరాలు ఇచ్చే ప్రజాస్వామికత కూడా ఉండాలి. సో మనకు ఇప్పుడు ఎవరెవరివైతే ఇండ్లు కూలగొడుతున్నారో వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారు. సపోజ్ మనం హస్మత్పేట చెరువు దగ్గరికి పోయినప్పుడు నూట ఇరవై ఐదు ఇండ్లకు నోటీసులు ఇచ్చారు. పోనీ ఆ నోటీసులు hydra పేరు నుంచి వచ్చినాయా అంటే అవి hydra నుంచి వచ్చిన నోటీసులు కూడా కావు. అయితే హెచ్ఎండిఏ నుంచి కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ నుంచి కావచ్చు, లేదంటే మున్సిపాలిటీ నుంచి కావచ్చు, కానీ మీకు hydra పేరు మీద నోటీస్ లేదు. సో వాళ్ళందరూ కూడా వాళ్ళ గగ్గోలు వినిపిస్తున్నారు, మేము ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము, తర్వాత ఇక్కడ ఏవేవైతే ఇంతకుముందు నేను ఇప్పుడు మీకు మెన్షన్ చేశాను కదా, ఇవన్నీ వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు ఆక్రమిత స్థలాలలో ప్రస్తుతం ఏమున్న నిర్మాణాలు ఉంటే వాటికి అనుమతులు ఇవ్వటం మీన్స్ అనుమతులు ఇవ్వడం అంటే కరెంటు, నీళ్లు, డోర్ నెంబర్లు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ వంటి వసతుల కల్పన ఎట్లా జరిగింది. సో వాళ్ళు అంతేకాకుండా అందుకు ఫీజులు కూడా ఎట్లా వసూలు చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు కూడా ఇదే సేమ్ ప్రశ్నిస్తున్నారు. దీనికి కూడా ఇప్పుడు సమాధానం చెప్పాలి. చెప్పాల్సింది ఎవరు? హైడ్రానే చెప్పాలి. ఇక చర్యల దశ ఆ తర్వాత వస్తుంది. ముందుగా ఉల్లంఘనదారులకు నోటీసులు ఇవ్వాలి. అదే సమయంలో దోషులైన అధికారులకు, బిల్డర్లకు, ఇతర కాంట్రాక్టర్లకు కూడా నోటీసులు ఇవ్వాలి. చెరువులు, సరస్సుల విషయంలో అనుసరించే ఈ క్రమాన్ని నాలాలు, పార్కుల విషయంలోనూ అనుసరించాలి. ప్రభుత్వాలే ఏవో పథకాల కింద పట్టాలిచ్చిన సందర్భాలలో, అధికారుల అనుమతితో ఉల్లంఘనలు జరిగిన సందర్భాలలో, ముఖ్యంగా అది కొన్నేండ్ల కాలంగా ఉన్నప్పుడు ఇంతకాలం ఫీజులు సైతం వసూలు చేస్తున్నందున ప్రభుత్వం తరపున పాప పరిహారం అనుకొని సదరు వ్యక్తులు అక్కడి నుంచి ఖాళీ చేసేందుకు తగిన సమయం ఇవ్వాలి. అసలు నేను ఏమంటాను, తగిన సమయం కూడా కాదు, దాదాపుగా చాలా ఏరియాలు చూస్తుంటే అతి సామాన్యులు, పోనీ అమ్మా డబ్బులు ఉన్నాయిలే వీళ్ళని గూలగొట్టేస్తే అయిపోతుంది అనడానికి అట్లా కాదు. పోనీ వాళ్ళకు కనీసంగా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు ఒక అవేర్నెస్ కల్పించి వాళ్ళకు ఒక డబల్ బెడ్రూమ్ లాంటివి చూపించి వాళ్ళని అక్కడికి షిఫ్ట్ చేస్తే ఓకే. కానీ అది కాకుండా ఇలాంటి ఎవరైతే అతి సామాన్యులైతే ఉన్నారో వాళ్ళకు మనము మానవీయ కోణంలో ఆలోచించాలి. అవసరమైతే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలి, ఇంకిన్ని వసతులు కల్పించాలి. అది కాకుండా ఉన్నట్టుగా ఉన్నట్టున్నట్టుగా మేము మేబీ కూలగొడతామని అంటే దానికి ఏంది, ఇప్పటికీ వాళ్ళు ఆ వాటికి కూడా చిన్న చిన్నవి ముప్పై నలభై గజాల్లో ఉన్న వాటికి కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు, కరెంటు బిల్ కడుతున్నారు, ఇట్లా అన్నీ వసూలు చేస్తుంది మరి గవర్నమెంట్. ఇప్పటి నుంచి కాదు, వాళ్ళు దాదాపుగా ముప్పై నుంచి మొదలు పెడితే కొన్ని చోట్ల యాభై అరవై ఏళ్ళ కింది నుంచి కూడా ఉన్నారు. మరి అప్పుడు ఎవరున్నారు ప్రభుత్వాలు? ఇది కూడా ఒక క్వశ్చన్ మార్కే కదా. అయాల అధికారులు ఎట్లా ఇచ్చిర్రు, అయాల ఉన్న ప్రభుత్వం ఎట్లా సహకరించింది, ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి కదా. తర్వాత ప్రభుత్వ దోషాలను అంగీకరిస్తూ వారికి నష్టపరిహారం ఇచ్చి తర్వాత బిల్డర్లు, కాంట్రాక్టర్ల నుంచి వసూలు చేసుకోవాలి. బాధితులు పేదవారైతే వారికి ప్రభుత్వం ప్రత్యామ్నాయ స్థలం చూపాలి. మరీ పేదలైతే ఇల్లు కట్టివ్వాలి. ముఖ్యమంత్రి పేర్కొన్న ఐదు ఉల్లంఘనలు ప్రస్తుతం మొదటి మూడింటిపై దృష్టి పెడుతున్నట్లు ఆయనే ప్రకటించినందున మనం కూడా ప్రస్తుతం అందుకే పరిమితమై ఇదంతా చెప్పుకుంటున్నాం.
కానీ వాస్తవంగా జరుగుతున్నది ఏమిటి? ఇక్కడే వస్తుంది అసలు సమస్య. ఇంతవరకు మన దృష్టికి వచ్చినవి ఈ కింది విధంగా ఉన్నాయి. ఓఆర్ఆర్ పరిధిలో గల చెరువులు, సరస్సులు, నాలాలు, పార్కుల జాబితాలు అయితే ఉన్నాయి. కానీ అన్నింటి ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల చిత్రాలు, హద్దురాళ్ళు, పార్కులు, ప్రహరీలకు సంబంధించిన సమగ్ర సమాచారం అనేది లేదు. చర్యలు మొదలైన తర్వాత ఇప్పుడు సేకరిస్తున్నారు. ఉల్లంఘనలు చేసిన వారి సమాచారం లేదు. ఈ సర్వేలు ఇప్పుడు జరుపుతున్నారు, రికార్డులు ఇప్పుడు చూస్తున్నారు. వారికి అనుమతులు ఇచ్చిన వారు, ఫీజులు వసూలు చేసిన వారి గురించి తెలిసింది సముద్రంలో నీటి బొట్టంతా. ఎవరు నిర్మాణాలు చేసి అమ్మారో, ఎవరు కొనుగోలుదారులో, జరిగిన మారుబేరాలేమిటో తెలియదు. పేదలకు పట్టాలు ఇచ్చింది ఏ ప్రభుత్వాలో, ఎంతకాలం క్రితమో, తిరిగి అవి ఏమైనా చేతులు మారాయా, కుటుంబ సభ్యుల మధ్య పంపకాలు జరిగాయా, అసలు ఏమీ తెలిసినట్లు లేదు. వారిని అడగటం, షోకాజ్ నోటీసులు ఇవ్వటం, చట్టపరమైన విషయాల విచారణ ఏమీ లేదు. అనగా అసలు రెగ్యులర్ పరిపాలన అన్నది ఇంత అధ్వానంగా సాగుతుందన్నమాట. అందుకు నగర పర్యావరణం ప్రజలు ఇంతకాలం ఒక విధంగా బలికాగా ఇప్పుడు మరొక విధంగా బలి కావాల. విషయం అంతా కూడా నేను hydra గురించి మొదటి నుంచి చెప్తుంది. ఇప్పుడు మీరు ఎఫ్టీఎల్ చెరువులు ఆక్రమించి కట్టుకున్న బడాబాబుల గురించి వీళ్ళ దగ్గర పూర్తి సమాచారం లేదు. పోనీ ఉందా అంటే ఒకవేళ సమాచారం ఉంటే ఫస్ట్ నేను చెప్తున్నాను, మిర్రర్ టీవీ తరపున నేను వెళ్ళేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ గురించి బయటికి తీస్తే దాని తర్వాత గుట్టు చప్పుడు కాకుండా ఇరిగేషన్ అధికారులు పోతుంటారు. అంటే మీడియా వెలికి తీసేంత వరకు కూడా అధికారులు ఎవరు పోరంటే ఈ హైడ్రాకు ముందు ఇలాంటి సమాచారం ఏమి సేకరించలేదన్నమాటే కదా. పోని బడాబాబులు ఎట్లన్నా పోని, ఏ చెరువులోనన్నా కొట్టుకపోని, ఏ నాలాలలోనన్నా కొట్టుకపోని, పాపం సామాన్యులు, పేదవాళ్ళు, నేను మొదటి నుంచి మాట్లాడుతుంది వాళ్ళ గురించే. వాళ్ళకు వాళ్ళకు ఇంకోటి ఏంటి సబ్స్టిట్యూట్గా ఇంకేమి చూపించకుండా ఉన్న ఫలంగా కూల్చేస్తామనంటే, ఉన్న ఫలంగా ఎలగొడతామంటే వాళ్ళకి ఏంటిది మరి? వాళ్ళకు ఒక పునరావాసం కావాలి కదా. ఒక నలభై యాభై ఏండ్ల నుంచి ఒకే దగ్గర ఉండి వాళ్ళు కూలినాలు చేసుకుంటున్న వాళ్ళకి ఇప్పటికిప్పుడు తీ తీసేస్తాము అంటే వాళ్ళు వాళ్ళు మానసికంగా ఏ విధంగా గురి అవుతారు? అందుకే అంటున్నారు మమ్మల్ని చంపి మా ఇల్లు కూల్చండి అని మాట్లాడారు వాళ్ళు. అయితే ఇలా అప్పుడు కానీ అధికారుల అనాలోచితమైన దూకుడుతనం మనకు తెలియలేదు. ఇందులో మరికొన్ని విచిత్రాలున్నాయి. పైన చెప్పుకున్న తరహా సమాచారాలను ప్రభుత్వం సేకరించిందన్న ప్రశ్నకు ఆ పని ఇప్పుడే చేస్తున్నామంటారు. నోటీసులు ఇచ్చారా అంటే ఒకసారి ఇక నుంచి ఇస్తామని, మరొకసారి ఏదో తీర్పు ప్రకారం అట్లా ఇవ్వనక్కర్లేదని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు యాక్చువల్గా? సుప్రీంకోర్టు గైడ్లైన్స్లో ఉంది, ఏవైతే ఎఫ్టిఎల్ చెరువులు ఆక్రమించి కట్టుకుంటారో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కూలే కూల్చివేయచ్చు అనేసి వీళ్ళు ఈ సందర్భంలో hydra కమిషనర్ రంగనాథ్ చెప్పుకుంటూ వస్తున్నాడు. మరి అదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అనధికారికంగా కట్టుకున్న అనధికారిక కట్టడమైన చట్ట ప్రకారమే వెళ్ళాలి, దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అన్ని రాష్ట్రాలకు వాళ్ళు వర్తి వర్తింపజేసేలాగా పంపిస్తామని చెప్పారు కదా. ఇందులో మరి ఏ మాట నిజం?
మరోసారి అయితే ఇవరక అయితే ఉల్లంఘనదారులు కోర్టు నుంచి స్టే తెచ్చేలాగానే కూలుస్తామని ప్రకటిస్తారు. ఒక చట్టబద్ధ వ్యవస్థలో కోర్టు నుంచి రక్షణ పొందటం పౌరుల హక్కని వారికి తెలియదా? వారు అట్లా మాట్లాడవచ్చునా? అది చట్టాన్ని, ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించడం కాదా? ఇట్లా చెప్పుకునేందుకు ఇంకా ఉన్నాయి. కానీ ఇంతవరకు గమనించిన ప్రభుత్వ కార్య ప్రణాళిక లోపాయిష్టంగా హడావుడిగా కాకుండా సక్రమంగా రూపొందించి అమలు పరచవలసిన అవసరం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. లేనట్లయితే పైకి చెప్తున్నది ఒకటి కాగా మరేవో ఉద్దేశాలతో ఈ పని చేస్తున్నారనే అనుమానాలు బలపడతాయి. అటువంటి అనుమానాలు ఇప్పటికే మొదలయ్యాయి కూడా. పోతే ఇందులో గమనించవలసిన మరికొన్ని ఉన్నాయి. ఉల్లంఘనలు గుర్తు చేసేందుకు ప్రభుత్వం సాధారణంగా కటాఫ్ తేదీ నిర్ణయిస్తుంది. అనగా ఎంతకాలం వెనక్కి పోయి ఇందుకు ఒక గడువును తీసుకుంటానన్నది. నగరంలో చెరువులు, సరస్సులు, నాలాలు నిజాం కాలం నుంచి ఉన్నాయి. వేటి ఉల్లంఘనలు ఎప్పటి నుంచి జరుగుతున్నాయో ఉపగ్రహ చిత్రాలలో తేలుతుందేమో తెలియదు. ఉపగ్రహాలు వాడుకలోకి రానప్పుడు సంగతి ఏమిటో తెలియలేదు. మ్యాప్లు ఏమున్నాయో తెలియదు. మొత్తానికి అట్లా ఎంత వెనుకకు పోతారు? నిజాం కాలమా, ఉమ్మడి ఆంధ్రప్రదేశా, తెలంగాణ రాష్ట్రమా? ప్రభుత్వం ఇంతవరకు ఏమీ ప్రకటించలేదు. ఇది ఒక ముఖ్యమైన సమస్య కాగా కూల్చివేతకు గురయ్యే నిర్మాణాల్లో వేరు వేరు రకాలవి ఉంటాయి. ఒకటి ఉన్నత వర్గాల నివాసాలు, రెండు మధ్యతరగతి వారి నివాసాలు, మూడు దిగువ మధ్యతరగతి నివాసాలు, నాలుగు పేదల నివాసాలు, ఐదు వ్యాపార సంబంధమైనవి, ఆరు విద్యా సంస్థలు, వైద్య సంస్థల బట్టి ప్రజోపయోగ సంస్థలు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో కొన్ని ప్రభుత్వ నిర్మాణాలు కూడా వస్తాయనే అంచనాలు ఉన్నందున అవి ఏడవ కేటగిరీ అవుతాయి. వీటన్నింటి గురించి ప్రభుత్వం ఆలోచించిందా లేదా తెలియదు. ఒకవేళ ఆలోచిస్తే ఆ విషయాలు రహస్యంగా ఉంచడం కాక ప్రజలకు పారదర్శకంగా తెలియజేయాలి. ఒకవేళ ఆలోచించి ఉండకపోతే ఆ మాట ఇప్పటికైనా బయట ఒప్పుకొని ఇక నుంచి ఆ పని చేస్తామనాలి. ఇందులో కేటగిరీస్ వర్గంగా చెప్పారు కదా. ఇందులో ఒకటి ఉన్నత వర్గాల నివాసాలు, ఇది ఇది పోనీయండి. ఈ ఉన్నత వర్గాల నివాసాల గురించి ఎవరికైనా కూడా అభ్యంతరాలు ఏమీ ఉండవు. సో వాళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారని. ఇక్కడ వచ్చింది ఏంటంటే మధ్యతరగతి వారి నివాసాలు, దిగువ మధ్యతరగతి, ఓకే, నాలుగు పేదల నివాసాలు, వ్యాపార సంబంధమైనా కూడా కూలగొట్టుకున్నా కూడా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, కోర్టులకు పోతారు. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి నివాసాలు, పేదల నివాసాలు, వీళ్ళకి కూలగొడితే పరిస్థితి ఏంది? వాళ్ళకు దానికి సంబంధించి ఈక్వల్గా అమౌంట్ కట్టిస్తారా లేదు, లేకపోతే వాళ్ళకి, ఎందుకంటే బ్యాంకులలో ఈఎంఐస్ కూడా ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు రెండు వందల యాభై గజాలు, మూడు వందల గజాలలో ఇల్లు కట్టుకున్నారనుకోండి రిటైర్డ్ అయిన ఉద్యోగులు, కాయ కష్టం చేసి పైసా పైసా కూడబెట్టు, లేకపోతే ఊర్లలో ఇంత భూములు అమ్ముకొచ్చుకొని ఇంకింత బ్యాంక్ లోన్ కట్టుకున్న వాళ్ళు ఉంటారు. మరి ఇప్పుడు వీళ్ళకు కట్టుకున్న వాళ్ళు ప్లస్ అపార్ట్మెంట్లలో కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ ఈఎంఐల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇంత ఇప్పుడు ఆల్రెడీ పెండింగ్ ఉంటాయి, ఇంకా కట్టుకుంటూ పోవాలి. దాని తర్వాత వాళ్ళు ఇంత డబ్బులు ఇప్పటి వరకు కట్టినవేం కావాలి, డౌన్ పేమెంట్ కట్టినవే కావాలి. దీనికి ఏమన్నా సమాధానం ఉందంటే కూల్ చేసి పడేస్తే వాళ్ళని ఉన్న ఫలంగా రోడ్డున పడేస్తే వాళ్ళకి ఏంటి దిక్కేంది అసలు? ఇదే ఎక్కువ ఎదురవుతున్న ప్రశ్న. ఇక రెండోది ఇక్కడ విద్యా సంస్థలు. ఇప్పుడు విద్యా సంస్థల గురించి వచ్చేసరికి మనకి ఇప్పుడు మల్లారెడ్డిది కావచ్చు, లేకపోతే ఇప్పుడు అనురాగ్ యూనివర్సిటీ అనేసి పల్లా రాజేశ్వర రెడ్డిది కావచ్చు. అతి ముఖ్యంగా కంప్లీట్గా చెరువును ఆక్రమించి కట్టిన ఓవైసీకి సంబంధించిన ఫాతిమా కాలేజీకి సంబంధించి ఈరోజు అకాడమిక్ ఇయర్కి టైం ఇవ్వాలి అనేసి ఇప్పుడు ఒక మీరు ఒక పాయింట్ లేవనెత్తిరు. ఈ అకాడమిక్ ఇయర్ తర్వాత ఈరోజు ఫాతిమా కాలేజీని అనేది కూలగొడతారా? ఇది ఒకటి క్లారిటీ లేదు. దాని తర్వాత వైద్య సంస్థలు, ఈ వైద్య సంస్థలకు సంబంధించి కూడా సో ఇక్కడ విద్యా సంస్థలు ఒకటి, ఈ వైద్య సంస్థలు. ఇప్పుడు ఒకవేళ చెరువుకి బఫర్ జోన్లోనే ఇప్పుడు మల్కం చెరువు దగ్గర ఉంటుంది, మల్కం చెరువు దగ్గర ఇప్పుడు చెప్తున్నా కదా ఇందాక ఐరిష్ రాఘవ దానికి ఎడ్జ్లో ఉంటుంది, మల్కం చెరుకు నియర్లో కిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. సో రోజు వందల వేల మంది ట్రీట్మెంట్కి వస్తుంటారు. ఇలాంటి నేపథ్యంలో మరి అలాంటి వాటిని ఏం నిర్ణయం తీసుకుంటారు? దాని తర్వాత ఇవన్నీ ప్రజాపయోగ సంస్థలు ఇవి. ఇక ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న ప్రభుత్వ నిర్మాణాలు కూడా ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, ప్రభుత్వ నిర్మాణాలు అంటే సిసిఎంబి నుంచి మొదలు పెట్టుకుంటే, బుద్ధ భవన్ నుంచి మొదలు పెట్టుకుంటే, సెక్రటరేట్ దా సెక్రటరేట్ మొదలు పెట్టుకుంటే ఇంకొకటి కాదు ఇట్లా చెప్పుకుంటూ పోతే, మరి ఇవన్నీ కూడా అంటే మనం ఏదన్నా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు మనం వాళ్ళకు రోల్ మోడల్గా ఉండాలి కాబట్టి ప్రభుత్వ నిర్మాణాలు కూడా ఆక్రమిస్తుంది, ఎంక్రోచ్ అన్నట్టే కదా. ఇప్పుడు బుద్ధభవన్ ఏ కాలం నాటు కట్టిరు అది ఆ బిల్డింగు, ఆ బుద్ధభవన్లోనే ఈరోజు hydra ఆఫీస్ ఉంది. మరి దాని గురించి సమాధానం ఏంటంటే తిప్పి తిప్పి ఎక్కడెక్కడో చెప్తుంటారు. సో వీటన్నిటి మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఒక చర్చ కూడా పనిచేస్తుంది. సో ఇది చాలా సీరియస్ విషయం అయినందున ప్రభుత్వం మరొక పని చేయడం కూడా అవసరం. మొత్తం చెరువులు, సరస్సులు, నాలాలు, ఎఫ్టిఎల్ ప్రాంతాలు, బఫర్ జోన్ ప్రాంతాలు అన్నిటిలోని అన్ని ఆక్రమణలు కలిపి ఎన్నో అవి ఏ తరహా ఏ తరహావో పూర్తి లెక్కలు తీసి ప్రకటించాలి. వాటిని వేలకు వేలుగా కూల్చివేయడం వల్ల కలిగే ఆర్థిక నష్టం ఎన్ని లక్షల కోట్లు ఉంటుందో అంచనా వేయాలి. నష్టం ఏ వర్గానికి ఎంత, ప్రభుత్వానికి ఎంత అనేది లెక్కల విశ్లేషణలు తేలుతుంది. నష్టం ప్రజలదైనా ప్రభుత్వానిదైనా అంతిమ విశ్లేషణలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అవుతుందని గుర్తించాలి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థది అవుతుందని గుర్తించాలి. ఇవి నష్టం లెక్కలు కాగా తర్వాత పునర్నిర్మాణాలు ఏ విధంగా, ఎవరెక్కడ, స్థలం, సంస్థల మాట ఏమిటి, అందుకు నగరంలో కానీ మరొక చోట కానీ ఏ విధంగా ప్రభుత్వం ఒక ప్రభుత్వంగా ఏమైనా ఆలోచించే ప్రణాళికలు ఏమైనా వేస్తుందా, లేక తన బాధ్యతే బాధ్యత ఏమీ లేదు, ఎవరిష్టం వారిది అంటుందా? ఒక ప్రభుత్వం ఒకవేళ అట్లా చేతులు ఎత్తివేస్తే అది బాధ్యతాయుతమైన వ్యవహారం కాగలదా, లేక వారందరినీ ముఖ్యమంత్రి పెట్ ప్రాజెక్ట్ అయిన ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ మధ్య ప్రాంతానికి ఫోర్త్ సిటీకి తరలిపోక తప్పని పరిస్థితిని సృష్టించే ఆలోచన ఉందా అన్నవి కొన్ని సందేహాలు. సో ఉరుములేని పిడుగు వలె అకస్మాత్తుగా అస్తవ్యస్తమైన రీతిలో ప్రణాళిక ఒక ప్రణాళిక బద్ధత లేని రీతిలో తెరపైకి వచ్చి లేడికి లేచిందే పరగన్న రీతిలో సాగుతున్న ఈ కూల్చివేతల పథకం రహస్యోద్దేశం అదే కాదు కదా అన్నది మరొక సందేశం. ఒకవేళ అట్లా వీరంతా తరలిపోవాలన్నదే ఒక ఆలోచన అయితే అది జరిగేందుకు ఎంతకాలం పడుతుంది? అదొక కొత్త నగర నిర్మాణం వంటిది కాదా? పోతే ఈ క్రమం అంతట్లో వివిధ వర్గాల ప్రజలపై, వ్యాపార వ్యాపారాలపై, వ్యవస్థలపై అంతిమ విశ్లేషణలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై పడగల ప్రభావాల గురించి, అదేవిధంగా ఈ అస్తవ్యస్తుల వల్ల అస్తవ్యస్తంగా ఉన్న ఏర్పడగల ఈ స్థితిలో ఒకవేళ ఏవైనా ఒడిదుడుకులు రాష్ట్ర ప్రతిష్ట పట్ల బయటి వారికి సందేహాలు కలిగే అవకాశం ఉంటే అవి వీటన్నిటి గురించి కూడా ప్రభుత్వం ఆలోచించడం అవసరం. అటువంటి మేధోమదనాలు ఇప్పటికే ఏమైనా చేశారో తెలియదు. పని జరుగుతున్న తీర్థలు చూడగా అటువంటిది ఏమీ లేనట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఏంటి ఇప్పుడు ఈ హైడ్రాకు సంబంధించిందంతా కూడా అందరికి ఉన్న డౌట్లన్నీ కూడా ఇవే. ఇప్పుడు కూల్చుకుంటూ పోతున్నారు. అసలు ఈ కూల్చిన వా ఈ కూల్చిన వాటికి ఎత్తేసేది ఎవరు, దానికి బడ్జెట్ ఏంది, అసలు చిన్న వాళ్ళని ఎందుకు టార్గెట్, ఎక్కడో ఒక ఇన్కన్వెన్షన్ చూపించిర్రు, మిగతాదంతా రోజు కథలు కహానీలు అంటే ఒక వెబ్ సిరీస్ లాగా వస్తానే ఉన్నాయి. నిజంగానే దీని లోగుట్టు ఏంటి, అసలు ఇన్ని డౌట్లు తెరపైకి ఎందుకు వస్తున్నాయి? నిజంగానే hydra అనేది ఒక చట్టబద్ధతతోటి ముందుకొస్తే ఇలా ప్రజలందరూ కూడా హర్షించేవారు. కానీ ఈరోజు ఏమవుతుంది, ప్రజల దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా బరాబరు గులగొట్టాలి. నాలాల మీద ఉన్నవి కావచ్చు, రోడ్లకి అడ్డంగా కట్టినవి కావచ్చు, రోడ్డుకి పక్కనే కట్టినవి కావచ్చు, కోకొల్లలు ఉన్నాయి. హైకోర్టు చెప్పిన విధంగానే ఒక లక్ష అక్రమంగా కట్టిన కట్టడాలు ఉన్నాయంట. మరి ఈ ఒక లక్ష అక్రమ కట్టడాలు కూల్చివేస్తారా? లేదు, అక్కడక్కడ కొన్ని కూల్చివేసి మమ అనిపించి వీళ్ళు అనుకున్నది ఏదైతే అనుకుంటున్నారో ఈరోజు ఫోర్త్ సిటీకి తరలిపోవాలనో, లేకపోతే మొత్తం హైదరాబాద్నంతా కూడా భ్రష్టు పట్టించి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కొత్త కొత్త సిటీ అంటే ఇదంతా కూడా భయభ్రాంతులకు గురి చేసి అక్కడ మొత్తం భూదందాలు చేయాలనుకుంటున్నారంటే చాలామందికి వస్తున్న డౌట్ ఇది. ఈరోజు కంపెనీలు కావచ్చు, మనుషులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, బడాబాబులు కావచ్చు, ఈ వ్యవస్థ అంతా అక్కడికి తరలిపోవాలని కోరుకుంటున్నాడా?
సో hydra వెనుక రెండున్నాయి. అందుకే కాయిన్కి ఒకవైపే చూడకండి, తెలంగాణ ప్రజల కోసం చెప్తున్నాము, ఒకవైపే కాదు రెండో వైపు ఆలోచిస్తే ఈరోజు ఎవ్వరు కూడా రాత్రిపూట అమ్మయ్య అనేసి గుండెపై చేతులు వేసుకొని నిద్రపోయే పరిస్థితి లేదు. ఏమో మా చె మేము ఇల్లు కొనుక్కున్నాం, ఇది చెరువు దగ్గరుందా, నాలకు దగ్గరుందా, నాల పైన ఉందా, ఇట్లా అన్నిటికీ భయపడుతూ బ్రతుకుతున్నారు. ఒక క్లారిటీ మిస్ అవుతుంది. అందరు తరచి తరచి ఇప్పుడు అపార్ట్మెంట్లో పాపం సపోజ్ అప్పో సప్పో చేసి ఒక అరవై డెబ్బై లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్న వాళ్ళు అరే మీది బఫర్ జోన్లో ఉందంటారు అంటే వాళ్ళకి ఎంత భయం అవుతుంది అసలు, మా పరిస్థితి ఏంది, బ్యాంక్లో ఈఎంఐలు ఏంది, కథలేంది అర్థం కాకుండా ఉన్నారు. కాబట్టి హైడ్రాకు ఒక చట్టబద్ధత అనేది తీసుకువస్తే దానికి ఒక గైడ్లైన్స్, ప్రతిదానికి ఒక గైడ్లైన్స్ జారీ, మీరు రుణమాఫీ కోసం కూడా ఒక గైడ్లైన్స్ జారీ చేశారు కదా, సేమ్ ఈ hydra కూల్చివేతల పైన కూడా ఎవరిండ్లు కూలుస్తారు, ఎవరిండ్లు కూల్చరు, ఎవరి సంస్థలు ఉంచుతారు, ఎవరి సంస్థలు కూల్చరు. మేము త్రిబుల్ వన్ జీవో పరిధికి పోలేదంటున్నారు, మరి త్రిబుల్ వన్ జీవో పరిధిలో నాలాల పైన ఉన్నాయని కూలగొడుతున్నారు. క్లారిటీ లేదు. నోటీసులు ఇస్తామంటారు, నోటీసులు ఇవ్వనక్కర్లేదు అంటారు. సో ఫస్ట్ ఒక స్పష్టమైన క్లారిటీకి hydra రావాలి. ఈ hydra చైర్మన్ కావచ్చు, సో రంగనాథ్ కూడా, ఎందుకంటే రేపు రంగనాథ్ కూడా అప్రతిష్ట పాలు కాకుండా ఉండాలంటే దీనిపైన ఇప్పటికైనా ఒక సమీక్ష అవసరము. రీసెంట్గా తెలిసింది ఏంటంటే ఒక ఐఏఎస్ల బృందం వెళ్ళి కలిసిందంటే దీనికి ఒక చట్టబద్ధత తీసుకొద్దాము, దీనికి ఐపీఎస్ కాదు ఒక ఐఏఎస్ని పెడదామంటే ఆ మాటల్ని పెడచెవిన పెట్టేసిండట. సో రానున్న రోజుల్లో సో ఇంకొకటి చివరిగా ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, నేను నేను చెప్పేది మాత్రం బడాబాబుల కోసం చెప్పట్లేదు, మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, పేదలు కావచ్చు, ఎవరైతే ఇల్లులు కూలగొడతారని నోటీసులు వస్తాయో అందరూ ఏకంగండి, విడివిడిగా కోర్టులకు వెళ్ళండి, సబ్మిట్ చేయండి. ఎందుకంటే ఆ రైట్ ఉంది, సుప్రీంకోర్టే చెప్పింది అనధికారిక కట్టడం ఏదైనా కూడా ప్రతిదీ కూడా చట్టబద్ధంగానే జరగాలని చెప్పారు. కాబట్టి మీకు కోర్టులకు వెళ్ళే కోర్టులు అంటే నేను నీళ్ళల్లో కట్టినాను, నేను బడాబాబుని, నేను పోతాను, నేను కోర్టులను మేనేజ్ చేస్తాను, ఇంకోటి మేనేజ్ చేస్తాను కాదు, ఇది సామాన్య ప్రజలకు వర్తిస్తుంది. చాలామంది పాపం భయపడుతున్నారు, మా ఇండ్లు ఉంటాయా పోతాయా అనేసి. ఇటు hydra కమిషనర్ అయినా సరే, సీఎం చాలా బిజీ అని చెప్పుకోవచ్చు, ఇటు hydra కమిషనర్ అయినా ఒక మెసేజ్ పాస్ చేయండి, అసలు మీరు ఎవరి జోనర్లోకి వెళ్తారు, ఎవరి జోనర్లోకి వెళ్ళరు. సో ఈ స్పష్టత ఇస్తే కనీసం వాళ్ళు కొంచెమన్నా స్టేబుల్గా ఉండే అవకాశం ఉంటుంది.